నెమలి వేణుగోపాల స్వామి మందిరం, చిన్ని కృష్ణయ్య అద్దాల మందిరం. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఎక్కడ చూసిన రిఫ్లెక్షన్స్. తేజు మృదుల అయితే ఇక్కడ స్వామివారిని కూడా తీస్తున్నారు. అండ్ బ్యూటిఫుల్ గా ఉందన్నమాట.
ఛీ, నీవెలా ఉన్నాయి మృదుల, నావెలా ఉన్నాయి మృదుల? నీ యాంగిల్ అన్న.
అదే
కృష్ణుడి వాటిల్లో చూపించే ఆవులాగా ఉంది.
పొడుస్తాయి అవి.
దానికి కొమ్ములు లేవుమా. కృష్ణుడిది వీడియోస్ లో చూపిస్తారు కదా.
అటు వెళ్ళండి.
బాగుంది అమ్మ. దాని చెవులు చూడు ఇంకెంత పెద్దగా ఉన్నాయో అక్కడ.
అవును, అంత పెద్ద పెద్ద చెవులు ఉన్నాయేంటి? అవునా? ఆహా, దాని దూడ ఇది. ఓకే.
నేను ఈయన బ్రైట్ గా ఉన్నారు ఇక్కడ.
కానీ సగం పోయింది. కళ్ళు కళలు ఇవ్వు మమ్మీ.
ఇది టెంపుల్ మెయింటెనెన్స్ లేదు,
అది చూడండి ఎట్లున్నదో. అబ్బో ప్రామిస్ నాకైతే భయం అవుతుందమ్మా, ఏమని అనుకో కృష్ణుడు కళ్ళు ఈ కళ్ళు ఇట్లా అంటే కాదు, కళ్ళు వేయడం కూడా షేపలు వేసారు చూడండి.
ఇదంతా అక్కడ ఇక్కడంతా కూడా కళ్ళు. అదే కొంచెం భయంకరంగా ఉంది.
ఇది మెయింటెనెన్స్ లేదు, ప్రాపర్ మెయింటెనెన్స్ లేదు. డన్.
కలర్ బ్రైట్ ఉంది.
బ్రైట్ గా ఉంది అది, వైట్ కలర్.
కళ్ళు ఎవరేసారో బాబు అని చంపేస్తాను.
ఇంటెలిజెంట్ బేబీ
ప్యాకెట్.
బుడ్డోడి కొన్ని కొన్ని సన్నివేశాలు
స్వామివారు అందరి యొక్క భక్తుల కోరికలు నెరవేరుస్తూ అందరినీ అనుగ్రహిస్తారు. జై శ్రీరామ్.
ఇప్పుడు మనకి మీరు చూస్తున్నారు కదా, గోదాదేవి రంగనాయకుల కళ్యాణం అయిపోయింది. అయిపోయిన తర్వాత భక్తులంతా మళ్ళీ స్వామివారిని పునర్దర్శనం చేసుకుంటున్నారు అనమాట. కళ్యాణానంతర దర్శనం అంటారు దీన్ని. ఈ దర్శనాన్ని గావిస్తున్నారు వాళ్ళు. ఆ కొంచెం భక్తుల తాకిడి తగ్గిన తర్వాత నేను స్వయంభూని చూపించే ప్రయత్నం చేస్తాను, ఆ అర్చక స్వాముల అనుమతితో. పాజ్ చేయిద్దాం.
గోదా కళ్యాణం చేశారు ఇక్కడ.
అసలు అవ్వటం లేదు నాన్న, లడ్డం వచ్చి.
పెట్టి నేను ఇప్పుడు అడుగుతాను ఏం చేయాలి.
Just moment coming. దిగండి కిందకి దిగండి మీరు.
ఇక్కడే ఉంది, నేను తీస్తాను నాకు
వీడియో కంటిన్యూ, క్లిప్ కంటిన్యూ చేసేస్తా.
ఓ ఏంది దాంట్లోకి వెళ్ళి చేయగొడుకుని వస్తారు మీరు.
వస్తున్నారు మోయా. చేయట్లే.
స్టూల్ మీద కూర్చోపోను.
నువ్వు అటు నుంచి.
ఏంది నీ చేస్తుంది?
ఏమైంది?
దూరంగానే ఉంది డిజైన్.
దూరం కాదు, బాగా వేడి ఉండాలి చెయ్యి కనుక ఉంటది. అట్లా నీ చేతి పడ్డట్టు ఇది అమ్మాయి చేతి పడదు. బాగా వేడి ఉన్న పగులుద్ది అమ్మా చెయ్యి.
అవునవును.
ఇగో ఇక్కడ చూడ, ఇక్కడ కూడా అట్లే పడుతుంది.
ఓకే. సో వాళ్ళకి డిఫరెన్స్ అర్థమైపోయింది చూసావా?
ఎన్ని రోజులు ఉండిద్ది అంకుల్ ఇది?
ఐదు రోజులు ఉంటుంది.
దాని చెయ్యి వేడి వేడి చే వేడి ఉన్న వాళ్ళకి ఎలా వస్తుందో అలా వచ్చిందంట.
ఐదు రోజులు నేను కూడా పెట్టించుకుంటా.
పెట్టచ్చు,
నాకెంత రేటు ఉంటుంది?
ఇది బీట్రూట్ అంకుల్ మరి?
బీట్రూట్ కాదమ్మా, ఒక పౌడరు యాసిడ్
తెలుగున్నదా నీకు?
పర్లేదు కదా, దురదలు ఏం రావు కదా.
రాదు.
అయ్యి వేయించుకోండి.
ఆ అమ్మాయి ఏళ్ళు కూడా అట్లే పడ్డది.
అవును,
ఏ ఏం పడ్డది?
ఏం లేదు, అక్క వేయించుకుంటున్నాను. లెఫ్ట్కి వేయించుకో తేజ్,
నేను లెఫ్ట్ కే ఇవే ఇవి చూస్తున్నా.
లెఫ్ట్
ఆ ఓంకార అది ఓం వేయించుకో, అది వేసుకున్నా త్రిశూలం.
పట్టుకోండి.
వీటిలో కూడా చూసుకో.
కాదు, ఇవన్నీ కొత్త బొట్టు
అబ్బో సరే సరే
వేయించుకుంటావా అక్క? ఈ మ్యూజిక్ వేయించుకో.
కావాలంటే ఇది
ఏమైంది అంకుల్ ఇప్పుడు బాగాలేదా?
బాగా అతి వేడి ఉంది నీకు.
నాది వేడే, అక్కది కదా ఎక్కువ వేడి.
చూద్దాం.
ఆ డిజైన్ అట్టది అట్టు, ఆ డిజైన్ అట్టది అట్టు పడ్డది నీ చేతి.
నాది కొంచెం రఫ్ అయింది చెయ్యి అందుకే.
వేళ్ళది వేరేవేం లేవా వేళ్ళకి?
నేను
ఎలా గ్యాప్ గ్యాప్ ఉంది కాబట్టి
అంకుల్ ఇది కడుక్కుంటే పోద్దా?
అవును, గ్యాప్ వేరేది ఏమైనా ఉందా అంటున్నా.
అమ్మాయికి వేసింది కాకుండా ఉండయి.
ఉన్నాయా? అది వేరే వేరే
ఇది ఎప్పుడండి ఇది అంకుల్?
ఎండే పోద్ది
కొంచెం సేపులో ఎండిపోద్ది.
మనిషి వేడికే సో ఎండిపోద్ది.
నాది ఇంకొంచెం ఎండాలి. ఈ మడ
ఈ మధ్యలో కూడా గ్యాప్ ఉంది.
బాలు.
ఇవి ఏం చేయరా?
ఇంకా మరీ కాలవేసావు అనుకో నీకు డిజైన్ కానరాదు. వేయమంటే వేస్తా.
వేసేయండి. వేరేవి లేవా? అవి ఒక్కటే ఇస్తున్నారు. అయ్యో
ఇందాక వేసింది వేసావుగా అమ్మా.
అదేదోలా ఉంది.
గతలు గతలు
డామినోస్ పిజ్జా కూడా సూపర్గా ఉంది. ఇది బాగుంది నాకన్నా.
ఒక్కొక్క ఫింగర్ కి ఒక్కొక్క డిజైన్ ఉంది అక్క నీకు.
చెయ్యట్టున్నా యాభై నాకేంది
ఇద్దరు కానీ ఇద్దరు ఇట్లా చూపించండి, కొంచెం దూరం వెళ్ళండి.
కాదమ్మా, నాకేంది ఇగమ్మా.
Hi friends,
ఇంకా అట్లా సిగ్నేచర్.
నీదేందక్క అంత మంచిగా వచ్చింది?
ఏ you fully ఏమైందిరా?
నేను అట్టయ్యా.
కట్ అయ్యావా? ఎందుకే అడిగి చూసి మంచిగా ఉంది నీది.
అలా రెండు స్లిప్పులు బడి బడి.
ఆన్లైన్ వేయించుకోవద్దు అనుకున్నా.